నాగుపాము అయితే ఉంది ఇక్కడ. అదే మన ఇండియన్ కోబ్రా గాడు. సైంటిఫిక్ నేమ్ వచ్చేసి నాజా నాజా అంటారు దీన్ని. అండ్ మనోడు చూసుకుంటే దీంట్లో రెస్ట్ పొజిషన్లో ఉన్నాడు. ఈ సన్లైట్ వల్ల సరిగ్గా కనిపించట్లేదు. అండ్ ఇంకోటి ఇక్కడ చూసుకోవచ్చు మామ, కదులుతుంది ఇప్పుడే. ఇగో ఇప్పుడు ఇక్కడ కదులుతుంది, ఇక చూసుకోవచ్చు మనకి. వావ్, మన కోసమే బయటకు వచ్చినట్టుంది ఇది. ఇక్కడ దీని తల చూసుకోవచ్చు, ఇక్కడ పైకి పెట్టి అయితే చూస్తుంది. గాయస్ ఇక్కడ చూసుకుంటే మన రాచనాగు, అదే కింగ్ కోబ్రా అన్నమాట. మామూలుగా ఉండదు ఇప్పుడు ఇది. ఇక్కడ చూసుకోవచ్చు మామ, కింగ్ కోబ్రా అంటే కింగే అన్నమాట. ఇది ఎంత పెద్దగా ఉంది చూసుకోవచ్చు మామ. ఇక్కడ దీని తోక చూసుకొని, దీని తోక ఎంత బ్లాక్ కలర్లో ఉంది. ఇది ఒక్కసారి కాట వేసిందంటే కథం, ఇంకా పైలోకానికే, అంత డేంజరస్ అన్నమాట ఇది. కింగ్ కోబ్రా అయితే ఇక్కడ ఉంది. ఇదైతే మనకు మూవ్ అయితే కనిపిస్తుంది. రెండు కింగ్ కోబ్రాలు కూడా ఒక దగ్గర ఉంచవు, సపరేట్ సపరేట్ ఉన్నాయి. ఇది మూవ్ అవుతుంది చూసుకోవచ్చు ఒకసారి. వావ్, ఇంక ఇది పడగిప్పిందంటే ఇంకా వేరే లెవెల్లో కనిపిస్తుంది లుక్ అయితే. ఎంత పెద్దగా ఉందిరా నాయనా.